V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to I D Media. నేను మీ ఝాన్సీ. జనరల్గా మనం త్వరగా క్విక్గా ఇలా చేసుకోవాలి, టూ మినిట్స్లో తినేయాలి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు that morning టైంలో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్లు అంటే మనకి ఏం గుర్తొస్తాయి? చాలామందికి ఓట్స్ అనేది తట్టు ఉంటుంది కదా, ఓట్స్ అయితే కొంచెం పాలల్లో బాయిల్ చేసేసుకోవచ్చు, కొన్ని ఏవో ఒకటి డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకొని తినేయచ్చు అని చెప్పి. బట్ చాలామంది అడుగుతుంటారు, ఓన్లీ ఓట్స్ ఒక్కటే సోర్సా, మనకి ఇంకా వేరే సోర్స్ ఏమీ లేదా? రాగులు జొన్నలు కూడా మనకు అలాగా క్విక్గా రెండు నిమిషాల్లో చేసుకునేలా అయిపోతే బాగుంటుంది కదా. అలాంటి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్స్తో మన ముందుకు వచ్చేసారు లక్ష్మి గారు, ఆయుర్వేదిక్ ఫిజిషియన్. కేవలం మనం ఒక ఆప్షన్గానే ఓట్స్ని చూడాలి, మెయిన్ అదే కాదు, మన ఇండియన్ ఫుడ్స్లో కూడా చాలా మంచి పోషక విలువలు ఇచ్చే ఆహారం, సులువుగా చేసుకునే ఆహారం కూడా ఉందని చెప్తున్నారు. మరి అసలు ఆ ఆహారం ఏంటి, దానివల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఎంత ట్రై చేసినా మనం హెల్తీగా ఉండాలి అన్నప్పుడు ఫుడ్ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుందని చెప్పచ్చు.
అవునండి.
అలాంటి ఆప్షన్స్లో మాకు ఉన్న ఆప్షన్ ఏంటంటే, జనరల్గా ఎవరికైనా జాబ్ చేసే వాళ్ళకి క్విక్గా అయిపోవాలి, త్వరగా తినేసి ఆఫీస్కి వెళ్ళిపోవాలి, త్వరగా కుక్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటారు.
అవును. డెఫినెట్‌లీ. అవును.
ఒకటే ఒకటి ఓట్స్ ఒకటి లేదా పాలు తాగేస్తూ ఉంటారు, లేకపోతే నైట్ ఉన్న రైస్ని ఏదో పులిహోర చేసేసుకుంటూ ఉంటారు, లేదంటే సమ్ రైస్ పెట్టేసుకొని ఎక్కడ ఆఫీస్లో కర్రీస్ తీసుకుంటూ ఉంటారు.
అవునండి.
బట్ అలా కాకుండా మంచి పోషక విలువలతో ఉన్న ఆహారం ఏదైనా ఉందా మాకోసం ఈరోజు చెప్పండి.
హ్మ్. ఆ! జనరల్‌గా మనకి ఇవి ఓట్స్‌లో ఓ మనకి నే ఐరన్ అనేది ఎక్కువ దొరకదు మనకి. మళ్ళీ ఐరన్ కోసం మళ్ళీ వేరే సోర్స్ ఎతుక్కోవాల్సొస్తుంది.
అవును, పాలు తాగాలి అంటారు.
సో, పాలు తా ఆహ్, పాలు పాలు అందరికీ పడకపోవచ్చు. మళ్ళీ పాలు కూడా అందరికీ ఇప్పుడు లాక్టోస్ ఇంటాలరెన్స్ అని, సీజన్ ఇంటాలరెన్స్ అని చెప్పి ఇలా వస్తాయి కొంతమందికి. సో, వాళ్ళు పాలు తాగలేకపోవచ్చు. బట్ ఐరన్ సోర్స్ అనేది మనకి ఎక్కువ కనపడదు. జనరల్‌గా ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన స్టడీస్‌లో ఏంటంటే women are facing ఆహ్, sixty three percent of women are facing anemia అని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు. ఇంత అడ్వాన్స్ స్టేజ్‌లో ఉండి కూడా మనం స్టిల్ ఇంకా అనీమియాలోనే ఉంటున్నాం. Because మనం మన ఉరుకులు పరుగుల్లో మనీ సంపాదించాలి అన్న వాటిల్లో మనకి పర్ఫెక్ట్ కంటెంట్ ఆఫ్ ఐరన్ అనేది దొరకట్లేదు.
అవును.
ఇప్పుడు మనం బయట సోర్సెస్ మనం టాబ్లెట్స్ ద్వారా ఐరన్ తీసుకున్నందువల్ల కాన్స్టిపేషన్ వచ్చేయడము, కడుపులో ఇరిటేషన్ రావడము, వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో, నెక్స్ట్ నేచురల్ ఆల్టర్నేట్స్కి వెళ్ళినప్పుడు మనకి ఏం దొరుకుతాయి అనేది మనం చూసుకుంటూ ఉంటాం. సో, రాగులు is the next better option అనే ఐరన్ సోర్స్ విత్ మనకి లో క్యాలరీ కావాలి, వెయిట్ పెరగకూడదు, ఐరన్ సోర్స్ ఉండాలి, మనకి హెల్తీగా ఉండాలి అనుకున్నప్పుడు రాగులకే వెళ్ళిపోతుంటాం. కానీ రాగుల్లో మనకి ఏంటి అంటే మనకి ఇంతకుముందు మన ఐ డ్రీమ్స్లో కొంతమంది డౌట్స్ అడిగున్నారు, వాళ్ళు ఒకళ్ళు అడిగారు అనమాట. సో రాగులు నేను తీసుకుంటుంటే అసిడిటీ ప్రాబ్లం వస్తుంది, మనం దానికి ఏం చేయగలగము అని చెప్పి అడిగారు మనకి ఇంతకుముందు.
రాగులు తీసుకుంటే కూడా ప్రాబ్లమ్ వస్తదా?
ఆహా! మనకంటే ఎలా తీసుకోవాలన్న పద్ధతి తెలియక ఇలా మాట్లాడుతున్నారు జనరల్‌గా.
ఓకే. హ్మ్.
సో, ఆహ్, అవి ఏం ఎలా మనం కాంపెన్సేట్ చేసుకోవచ్చు, వాళ్ళకి డౌట్ క్లియర్ అవుతుంది మన I dreams ద్వారా. సో, అది క్లియర్ చేస్తూ నేను ఇవాళ మీ దగ్గర ఒక టూ రెండు ఇంగ్రీడియెంట్స్ తీసుకొచ్చాను.
హ్మ్. ఓకే.
ఇది ఒకసారి చూడండి.
ఇవి యాక్చువల్‌గా నేను ఫస్ట్ చూసినప్పుడు ఏంటో అర్థం కాలేదు. రా ఇప్పుడు మనకి ఎట్లా అయితే అటుకులు ఎలా ఫామ్ చేస్తారో రాగులతో ఇట్లా రాగి ఫ్లేక్స్ లాగా అంతే కదా మేడం?
అవును. అవునండి. అవును.
ఓకే. ఓకే. ఇవి
అవి జొన్నలతో ఫ్లేక్స్.
జొన్నలు. అసలు మంచి ఆప్షన్స్.
అవును.
జనరల్‌గా మనం జొన్నలు కానీ రాగులు కానీ కుక్ చేసుకోవాలి అంటే నైట్ టైం నానబెట్టాలి.
ముందు రాత్రంతా నానబెట్టుకోవాల్సుంటుంది. ఉడకడానికి ఒక ఫార్టీ, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
అవును.
సో, ఇప్పుడున్న మన బిజీ లైఫ్‌లో ఇంతసేపు టైమ్ స్పేర్ చేసి మనం వండుకోవడం అనేది చాలా కష్టమైన ఆప్షన్ లాగా తయారవుతుంది.
అసలు అంత టైం కేటాయించలేము. హ్మ్.
సో, మనకి ఇలాంటి వాళ్ళకి వి మనకి ఈజీగా ఎలా చేసుకోగలము అనే దానికోసమే ఇవి ఈ మధ్య తయారవుతున్నాయి ఇవన్నీ.
ఓకే.
ఇంతకుముందు చాలా రోజుల నుంచి, చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయండి ఇవి.
హ్మ్.
బట్ చాలా మందికి తెలీదు. ఇట్లాంటివి కూడా మన మార్కెట్‌లో దొరుకుతాయని చాలా మందికి తెలీదు.
హ్మ్.
సో, దాని గురించి ఇవాళ తీసుకొచ్చాను.
వీటిని ఎలా తినొచ్చండి? ఇప్పుడు రాగి ఫ్లేక్స్ ఉన్నాయి.
మనము అవును. మనము ఓట్స్ ఎలా అయితే మనం ఉడకబెట్టుకొని తింటామో, ఈ ఆహ్, పాలల్లో ఉడకబెట్టుకొని తింటామో, ఇది కూడా మనం ఏంటి అంటే అటుకులు అన్నంకి ఎ ఎంత డిఫరెన్స్ ఉంటుంది.
పాలల్లో ఉడకబెట్టేసుకొని. హ్మ్.
దానికి మనం సన్‌లైట్‌లో వేడి చేసి రె అలా అంటే స్లో హీటింగ్ జరుగుతదనమాట.
హ్మ్.
సో, డైరెక్ట్‌గా దానికి కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువుంటుంది.
హ్మ్.
అన్నం కంటే అటుకుల్లో ఎక్కువ క ఐరన్ కంటెంట్ ఉంటుంది.
ఓకే.
కానీ రెండు సోర్స్ ఆఫ్ బియ్యం అనేది సేమ్. Because ఆ ప్రాసెస్ మనం ఏదైతే చేస్తున్నామో, ఎండబెట్టే ప్రాసెస్ ఏదైతే చేస్తున్నామో దాని ద్వారా దాంట్లో మైక్రో న్యూట్రియంట్స్ కూడా పెరుగుతాయన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అలా చేసుకున్నందువలన అటుకులు is better option when compare to rice అంటాం.
ఓకే.
లో కెలరిక్ కూడా అయిపోతుంది. Because ఆ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు కెలరీస్ తగ్గిపోతాయన్నమాట.
హ్మ్.
సేమ్ అట్లానే రాగుల్లో కూడా అంతే అనమాట. సో, ఐరన్ కంటెంట్ ఇంకా ఎక్కువ అయితుంది.
హ్మ్.
ఈజీగా కుక్ చేసుకోవచ్చు ఇలా ఫ్లేక్స్ లాగా ఉన్నప్పుడు.
హ్మ్.
మీరు ఓట్స్, ఓట్స్ తీసుకున్నప్పుడు హై ఫైబర్ ఉండడం తప్ప దాంట్లో ఐరన్ సోర్స్ అనేది మీకు కనపడదు.
హ్మ్.
బట్ ఇట్లా మీరు ఓ దీన్ని మీరు ఆప్షన్ తీసుకుంటే, మీరు రాగుల ఆప్షన్ తీసుకుంటే మీకు ఐరన్ సోర్స్ ఉంటుంది. ఓట్స్ లాగా మీకు క్విక్‌గా వండుకోవచ్చు.
హ్మ్.
healthy ఆప్షన్ కూడా అవుతుంది.
ఓకే.
దీన్ని పాలల్లో కూడా ఏసి ఉడికించుకోవచ్చు. బట్ పాలు అందరికీ పడనప్పుడు మనకి యాక్చువల్లీ పాతకాలంలో అంబలిని పోసేవాళ్ళు.
హ్మ్. అంబలి.
అంబలి పోసేవాళ్ళు. ఐడియా ఉందా? అమ్ ఐడియా లేదు.
<chuckles>
అది జనరల్‌గా అమ్మవారికి అంటే మనకి సమ్మర్ వచ్చేసరికి చికెన్ పాక్స్
అంటే గంజి, గంజి వారుస్తారు కదా! అదా?
కాదు. కాదు.
హ్మ్.
అంబలి అనేది మనకి జ జావలాగే ఉంటుంది.
ఓకే.
బట్ జావలో మనం ఏంటి అంటే రైస్ వేయము. అంబలిలో కొంచెం రైస్ కూడా వేస్తాం అనమాట. రైస్ వేసి దాన్ని బాగా లిక్విడ్గా ఉడకబెడతాం. దాన్ని వాటరీగా చేసి వాటరీగానే పోస్తాం అనమాట.
ఓకే.
రాగి జావతో రాగి జావలాగే ఉంటుంది.
ఇవి
బట్ జావలో మనం బియ్యపిండి బియ్యం కానీ ఏమి వేయం కదా. సో అంబలి అన్నప్పుడు రెండు కాంబినేషన్ ఆఫ్ రైస్ అండ్ ఇది అన్నమాట.
రాగి పిండితో కలిపేసి మాల్ట్ లాగా.
రాగి పిండితో కలిపి చేస్తాం. సంకటిలో ఏం ఏమైతుందంటే సంకటిలో కొంచెం రాగులు, ఎక్కువ అన్నం ఉంటుంది. అన్నం ఉడికించిన తర్వాత దాంట్లో పిండి వేసి కలుపుతూ ఉంటే రాగి సంకటి తయారవుతుంది.
కొంచెం పిండి కలిపేస్తూ ఉంటారు.
అంబలి ఏమవుతుందంటే జావలాగా ఉంటుంది, రాగి జావలాగా ఉంటుంది. దాన్ని ముందే అన్నం కొంచెం వేసి ఉడకబెడతారు. కొంచెం అన్నం వేసి ఉడకబెట్టేసేసి దీంట్లో కలిపేస్తారు అనమాట. దీంట్లో కలిపేసి దాంట్లో మజ్జిగ వేస్తారు.
ఓ ఓకే.
అంబలిలో మజ్జిగ ఉంటుంది, పెరుగు కానీ మజ్జిగ బాగా లిక్విడ్ లాగా చేసి పోస్తారనమాట. సో మనకి మజ్జిగ అనేది ఇక్కడ చలువ చేస్తుంది. చాలామంది మనకి ఇంతకు ముందు అడిగారని చెప్పా కదా, వారి కోసమే ఈ అంబలి గురించి తీసుకొచ్చాను.
ఓకే.
సో ఈ అంబలిలాగా తీసుకుంటే వాళ్ళకి ఆ వేడి చేసే గుణం ఉండదన్నమాట. జనరల్గా అందరికీ వేడి చేయదు. జనరల్గా మనకి పిత్త ప్రకృతి, వాత ప్రకృతి, కఫ ప్రకృతి ఇలా చెప్పుకుంటూ వస్తాం కదా. జనరల్గా ఏంటంటే ఇలా హీట్ చేసే బాడీ ఉన్న వాళ్ళకి వేడి చేస్తుంది రాగి అనేది. సో కొంతమందికే ఉంటుంది. అలాంటి వాళ్ళు healthy ఆప్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ అంబలి చేసుకొని తీసుకుంటే వాళ్ళకి healthy సోర్స్ అవుతుంది, మనకి మంచి బెనిఫిట్స్ కూడా వస్తాయి, ఐరన్ బెనిఫిట్స్ కూడా వస్తాయి అన్నమాట.
ఓకే.
అది
అండ్ ఇప్పుడు జొన్నలతో కూడా మనం అట్లనే చేసేసుకోవచ్చు.
అలాగే చేసుకోవచ్చు. జొన్నలు కూడా
మార్నింగ్ కొంచెం బాయిల్ చేసేసుకొని పాలతో తినేయచ్చు.
అవును, ఉప్మా చేసుకోవచ్చు.
ఉప్మా చేసేసుకోవచ్చా అండి? ఇది ఉప్మా కానీ లేకపోతే నార్మల్గా బాయిల్ చేసుకొని కర్రీతో తినేయచ్చా?
అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకొని చక్కగా తినేయచ్చు తినేయచ్చు ఈజీ.
ఓకే.
అంటే యాక్చువల్లీ మనకి జొన్నలు నానబెట్టడం అనేది ఒక పెద్ద ప్రాసెస్, నైట్ మర్చిపోతూ ఉంటాం అదొకటి. అండ్ ఇవన్నీ కూడా చేసుకునేదానికి కొంతమంది సాఫ్ట్వేర్ కూడా కంటిన్యూషన్ అవ్వకపోవచ్చు. సో అలాంటి వాళ్ళ కోసమే ఇది easy to digest and and easy to prepare అన్నట్లు మనకి ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
okay. ఓకే.
సో అలాగా కొంతమంది జొన్నలు నైట్ ముందు పెట్టుకోవాలి, ఉడకడానికి కూడా చాలాసేపు పడుతుంది, ఇవన్నీ మేము చేసుకోలేము అని చెప్పినప్పుడు ఇవి సెకండరీ health health ఆప్షన్స్.
సో అవును. అంటే జనరల్‌గా ఇంకా ఆఫీసెస్‌కి వెళ్ళేప్పుడు ఇంత ప్రాసెస్ పెట్టుకోవాలంటే కుదరదు. ఏదో కొంచెం ఒక ఆహ్, హాఫ్ అన్ అవర్‌లో మొత్తం అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటారు కాబట్టి కొంచెం ఇది ఎక్కువ ప్రాసెస్‌లో ఉంటుంది.
కష్టమవుతుంది. అవును,
బట్ ఇప్పుడు ఈ రాగి ఫ్లేక్స్ వీటితో మనం చక్కగా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏది కావాలన్నా గానీ.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు అండి. ఈజీగా ఉడికిపోతుంది కూడా మనకి.
ఓకే.
ఇది ప్రాసెస్ చేసి వచ్చింది, ఎండలో ఎండి వచ్చింది కాబట్టి దీనికి ఇంకా ఎక్కువ గుణాలు ఉంటాయి. అటుకుల్లో ఎంత మంచి గుణాలు ఉన్నాయో వీటిల్లో కూడా అంతకంటే మంచి గుణాలు వస్తాయి మనకి అది చేసే ప్రాసెస్ వల్ల.
హ్మ్. ఓకే. ఆ! సో, ఈ రాగి ఫ్లేక్స్ ఇంకా జొన్నలతో చేసినవి కూడా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నిజంగానే ఉరుకుల పరుగుల జీవితం. కానీ ప్రోటీన్స్ కావాలి, healthy food తినాలి అన్నప్పుడు మనం కూడా వెతుక్కుంటూ ఉండాలి. ఎలా మనం ఈజీ వేలో ఈ పొట్టుతో తీసుకునే ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎక్కువగా మన డైట్లో కూడా ఇంక్లూడ్
ఇవి క్షుద్ర ధాన్యాలు అంటాం యాక్చువల్లీ ఆయుర్వేదం. క్షుద్ర ధాన్యాలు అంటాం. క్షుద్రం అంటే చిన్నవి అని. జనరల్ గా శాలి స- మనకి ఐదు ధాన్యాలు ఉంటాయి.
ఓకే
శాలి, షష్టిక ఆ టైప్ ఆఫ్ ధాన్యాలు ఉంటాయి. శాలి ధాన్యం అంటే రైస్ వెరైటీస్ అన్నమాట.
ఓకే
సో క్షుద్ర ధాన్యాలు అంటే రైస్ వెరైటీస్ లో చిన్న నెక్స్ట్ ఆప్షన్ లాగా వస్తాయి అన్నమాట.
రాగులు,
జనరల్ గా అసలు చెప్పాలి అంటే యాజ్ పర్ ఆయుర్వేద చెప్పినప్పుడు మెయిన్ సోర్స్ ఆఫ్ ఫుడ్ అన్నప్పుడు మాత్రం అన్నమే చెప్తామండి. ఆ అన్నమే తీసుకోవాలి ఎవరైనా సరే. ఇవి హై ఫైబర్ ఉంటుంది, అందరికీ అరగదు. ప్లస్ మళ్ళీ నార్మల్ పీపుల్ ఎవరైతే పిల్లలు and day to day citizens ఉంటారు కదా, వాళ్ళకి ఏం డిసీజ్ లేని వాళ్ళకు వాళ్ళకి కంపల్సరీ కెలరీస్ ఎక్కువే కావాలి. అలాంటి వాళ్ళకి ఇవి మనం ఇవ్వకూడదు. జనరల్గా ఏంటంటే healthy healthy అని చెప్పి వీటినే తినేస్తూ ఉంటారు, కానీ వీటిలో హై ఫైబర్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు మోషన్స్ అవుతాయి వాళ్ళకి, ఐబిఎస్ వచ్చేది కూడా ఉంటుంది. healthy వాళ్ళకి అంటే డయాబెటిక్ వాళ్ళు, లేకపోతే ఒబేస్ ఉండే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళే ఎక్కువ రాగులు అవి తీసుకోండి. వీక్లీ వన్స్ healthy వాళ్ళు healthy కావాలనుకున్నప్పుడు జనరల్గా లావుగునే వాళ్ళకి మనం చీట్ డైట్ ఎలా అయితే చేస్తామో, సన్నగునే వాళ్ళకి healthy diet అని ఒక రోజు ఇలా తీసుకోండి, అంతేకాని ఇలా అది healthy కదా అని చెప్పి రోజు ఇవి తీసుకుంటే కూడా మోషన్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి.
ఓకే ఓకే
సో అది కూడా మంచిది కాదు.
ఓకే అందరికీ నమస్కారం. Welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. ఈరోజు మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మీలో ఎవరికైనా కానీ కరోనా మహమ్మారి తర్వాత ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా ఎప్పుడైనా? ఇప్పుడు ఆస్తమా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. మన లంగ్స్ ఆరోగ్యంగా ఉండాలి అన్నప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది? అసలు నార్మల్గా మన డే టు డే లైఫ్లో మన వర్క్స్లో పట్టించుకోరు చాలామంది. లంగ్స్ అసలు హెల్దీగా ఉన్నాయా లేదా అని మనకి సెల్ఫ్ ఎస్టీమ్ చేసుకోవడం ఎలాగా, ఎజ్యూమ్ చేసుకుని దాన్ని ఎలాగా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఈ విషయం గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
మన బాడీలో ప్రతి అవయవం మనకి ఇంపార్టెంటే. లంగ్స్ అయితే చాలా ప్రధాన పాత్ర పోషిస్తాయని చెప్పొచ్చు.
అవునండి.
కరోనా టైంలో చాలా మందికి ఎఫెక్ట్ అయింది లంగ్స్. ఇప్పటికి కూడా కొంతమందికి ఏదైనా గబగబా నడిచినా కానీ ఆయాసం రావడం, లేకపోతే ఒక్కసారిగా కొంచెం రొ రొప్పు వస్తుంది అంటారు కదా, కొంచెం నడిచినా కానీ సార్, మరి ఈ లంగ్స్ అసలు హెల్దీగా ఉన్నాయా లేదా అనేది సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది ఎలా చేసుకోవచ్చు మనం?
అది ఎలా హెల్దీగా ఉన్నాయా లేదా అనేది సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటేనండి, కోల్డ్ కాఫ్ రాకపోవడం ఒకటి. ఎప్పుడైనా సంవత్సరంకి ఒకటి రెండు సార్లు వచ్చినా పర్లేదు, కానీ కొంతమంది రెగ్యులర్ ఎలర్జీస్ ఉంటాయి చూడండి, వారానికి లేకపోతే నెలలో రెండు మూడు సార్లు కాఫ్ రావడం, కోల్డ్ రావడం, లేకపోతే స్పీడ్గా నడిస్తే ఆయాసం రావడం, మెట్లు ఎక్కితే ఒగురుపు రావడం, ఇలాంటివి వచ్చినాయి అనుకోండి. ఇక్కడ రెండు కారణాలు ఉంటాయమ్మా. ఒకటి హార్ట్ ప్రాబ్లం వల్ల రావచ్చు, లంగ్స్ వల్ల రావచ్చు. ఎక్కువ లంగ్స్ వల్ల రావడానికే అవకాశం ఉంది. ఎందుకంటే లంగ్స్ అనేది మీరే అన్నారు చాలా ఇంపార్టెంట్ కదా అని, అది నిజంగానే ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రాణ ప్రాణ అంటే ఆక్సిజన్. ఆ ప్రాణ పెర్ఫెక్ట్గా బాడీ అంతా ఫ్లో అవ్వాలంటే లంగ్స్ వర్క్ చేసినప్పుడు మాత్రమే మీ శరీరం అంతా ప్రాణ అనేది తిరుగుతూ ఉంటుందండి.
మనకి సపోజ్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఏజ్లో ఏమవుతుందంటే బాడీ మంచి యవ్వనంలో ఉండి హెల్తీగా ఉంటారు కాబట్టి అప్పుడు ప్రాణ అనేది శరీరం అంతా అద్భుతంగా ఫ్లో అవుతూ ఉంటుంది. అదే మనం ఆరా అని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మీకు ఏజ్ ఫ్యాక్టర్ ఒక నలభై ఐదు యాభై యాభై దాటిందో అప్పటికి మనిషిలో శక్తి అనేది తగ్గడం వల్ల ఈ ప్రాణవాయువు అనేది అన్ని చోట్లకి వెళ్ళకపోవడం వల్ల అవయవాలకి ముసలితనం రావటం, మనిషికి ముసలితనం రావటం, జుట్టు నెరిసిపోవడం, ఇటువంటివన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ ప్రాణ అనేది పెర్ఫెక్ట్గా బాడీ అంతా ఫ్లో అయినంత కాలం మీకు మీ బాడీ అన్ని వ్యాధుల నుంచి రక్షించుకునే కండిషన్లో ఉంటుంది.
ఉంటుంది.
ఎప్పుడైతే ఈ ప్రాణ అనేది ఏ పార్ట్కి అయితే వెళ్ళలేదో ఆ పార్ట్లో మీకు ప్రాబ్లం అనేది స్టార్ట్
స్టార్ట్ అవుతుంది. ఓకే.
అందుకు ఎక్కడ ఏ వ్యాధి వచ్చినా కూడా అక్కడ ప్రాణశక్తి లేదు, అది ఫస్ట్ రీజన్ అండి. ఆ ప్రాణశక్తి ఎక్కడైతే మీకు సపోజ్ మీకు మోకాల్ని మోకచేయి నొప్పి ఉందండి, మోకచేయి నొప్పి ఉందంటే దాని అర్థం ఏంటి? అక్కడ బ్లడ్ ఫ్లో ద్వారా మీకు కావాల్సిన ఆక్సిజన్ అక్కడ ఉన్న సెల్స్కి అందట్లేదు. అందకపోవడం వల్ల ఆక్సిజన్ లేనప్పుడు ఆ సెల్స్ చనిపోతాయమ్మ. ఆ గమ్లో ఉన్న సెల్స్ కానీ, బ్లడ్లో ఉన్న సెల్స్ కానీ, బోన్ మ్యారోలో ఉన్న సెల్స్, అన్ని రకాల సెల్స్ అంతే కదా. మన శరీరం అనేది అణువుల యొక్క నిర్మాణం, అణువే మనం సెల్ కింద చెప్పుకుంటాం. ఆ ప్రతి మ్యాటర్ కూడా ఈ సృష్టిలో అణువుల యొక్క నిర్మాణమే. శరీరం కూడా అంతే, హ్యూమన్ బాడీ కూడా అలాగే మనం చూసుకోవాలి. అందుచేత ఆ సెల్స్ అనేవి చనిపోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ బాడీ వీక్ అయింది. ఆ చనిపోయిన సెల్స్ బయటకు వచ్చి కొత్త బ్లడ్ వెళ్ళింది అనుకోండి, ఆటోమేటిక్గా ఆక్సిజన్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. సాల్వ్ అవ్వట్లేదు, నొప్పి ద్వారా మన శరీరం మనకి సిగ్నల్ ఇస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే చనిపోయినవి బయటికి రావట్లేదు, అక్కడికి బ్లడ్ ఫ్లో లేదు. బ్లడ్ ఫ్లో లేకపోవడం వల్ల బ్లడ్ ద్వారా ఆక్సిజన్ అందట్లేదు.
ఓకే.
అందకపోవడం వల్ల ఆ ఏరియాలో ఉన్న సెల్స్ చనిపోవడం వల్ల రిజ్యూనేట్ అవడం మానేసి డిజనరేట్ అవుతుంది అక్కడ. అంటే క్షీణించిపోతున్నాయి, పెరగవలసినవి క్షీణించిపోతున్నాయి, తగ్గిపోతున్నాయి. తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది, అక్కడ శక్తి తగ్గిపోయింది. శక్తి తగ్గిపోతే ఏమవుతుంది, నాకు శక్తి తగ్గిపోతుంది అని పెయిన్ ద్వారా మీకు తెలియజేస్తాను, మనం పట్టించుకుందాన్ని. అదే ఇప్పుడు ఆక్యుపంచర్, ఆక్యూ ప్రెషర్ ఉందనుకోండి, ఆక్యుపంచర్లో ఏం చేస్తారంటే ఒక సూది ద్వారా అక్కడ ఏ ఏ అయితే చచ్చిపోయిన సెల్స్ చనిపోవడం వల్ల ఏర్పడిన అపాన వాయువు అంటే టాక్సిక్ ఎయిర్ ఉందో దాన్ని బయటకు తీసేస్తారు. తీసేస్తే ఏమవుతుందమ్మా, అక్కడ గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్కి మ్యాటర్ వెళ్ళాలి కదా, మెటీరియల్, అది బ్లడ్ ఫ్లో వెళ్ళాలి. ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో వెళ్ళిందో ఆక్సిజన్ వెళ్ళింది, రిపేర్
ఓకే అయిపోతుంది. ఓకే, మన బాడీ కూడా సెల్ఫ్ రిపేర్ చేసేసుకుంటుంది
చేసుకుంటుంది, దానికి సపోర్ట్ ఇవ్వాలి కదా, ఆ టాక్సిన్స్ అక్కడ ఉండకుండా తీసేయడానికి మనం సపోర్ట్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఆక్యూ ప్రెషర్ వాళ్ళు ఏం చేస్తారు, ఆ ప్రెషర్ ద్వారా ఏం చేస్తారు, పక్కకు జరుపుతారు. అటు జరిపినప్పుడు ఏమవుతుంది, అక్కడికి బ్లడ్ వెళ్తుంది కాబట్టి ఆ బ్లడ్ ఫ్లోలో కలిసి చనిపోయిన డెడ్ సెల్స్ అన్నీ బయటకు వచ్చి మనకి బయటకు పోతాయి.
హ్మ్.
పోయినప్పుడు కొత్త బ్లడ్ వెళ్ళడం ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఫిజియోథెరపీ అంటున్నారండి, దాంట్లో కూడా అంతే కదమ్మా.
హ్మ్.
అక్కడ వ్యాయామం మనం చేయటం కాకుండా ఫిజికల్గా చేయిస్తున్నారు.
చేయిస్తున్నారు. అవును.
ఆ ప్రెషర్ ద్వారా ఏం చేస్తున్నారు, అక్కడ ఒత్తిడిని పెంచడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్న రక్తం బయటకు వచ్చేసి కొత్త రక్తం అక్కడికి వెళ్తుంది.
హ్మ్.
మళ్ళీ వెళ్ళడం వల్ల ఆ రక్తం ద్వారా ఆక్సిజన్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆక్సిజన్ అనేది మొత్తం టోటల్గా ప్రాణాయామం.
హ్మ్. హ్మ్. సార్ మరి మన బాడీలో లంగ్స్ పనితీరు సరిగ్గా లేదు అన్నప్పుడు ఇంకా ఎలాంటి డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది?
అందుకనే మన పూర్వం యోగులు కానీ, మన ఒక శాస్త్రం దేంట్లోని సనాతన ధర్మంలో కానీ, మన హిందూ శాస్త్రాల్లో కానీ, ధర్మాల్లో కానీ, యోగులు కానీ, ఋషులు కానీ అందరూ కూడా ఏం చెప్పారు, ఒక యోగా నేర్పే టీచర్స్ కానీ ప్రాణ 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 ప్రాణాయామం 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 ఎన్నో రకాలు ఉంటాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఏది చేసినా కూడా ఫలితం.
హ్మ్.
అందుకనే స్పోర్ట్స్ గేమ్స్ ఎక్కువ ఆడండి అని ఎందుకు చెప్తారు?
హ్మ్.
ఆడడం వల్ల ఏమవుతుంది, మీరు అలసిపోతారు.
హ్మ్.
అలసిపోవడం వల్ల ఏమవుతుంది, లంగ్స్ ఎక్కువ పనిచేస్తాయి.
హ్మ్.
లంగ్స్ ఎక్కువ పనిచేసినాయంటే దాని అర్థం ఏంటి, ఎక్కువగా గాలిని తీసుకుని ఆక్సిజన్ అనేది సప్లై పెంచుతున్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఆ విధంగా సప్లై అనేది పెంచిందో, మీ బాడీ అంతా ఆక్సిజన్ ఫ్లో అనేది ఉందో, అప్పుడు మీకు ముసలితనం రాదు, మీ బాడీ గ్లో తగ్గదు, మీ చర్మం తొందరగా మడతలు పడదు.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాలైన ఉపయోగాలు ఆక్సిజన్ వల్ల ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆక్సిజన్ ఏది పంపుతుంది? లంగ్స్.
హ్మ్.
అంచేత లంగ్స్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకోవాలి అంటే యోగా, ప్రాణాయామం, లేకపోతే ఒక మంచి గేమ్స్ ఆడటం, స్పోర్ట్స్ ఆడడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రాణశక్తి అనేది మీ బాడీ అంతా ఫ్లో అవడం వల్ల, ఆ ప్రాణశక్తి ఆక్సిజన్ కాబట్టి దాన్ని ఫ్లో చేసేది లంగ్స్ కాబట్టి ఈ లంగ్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఇదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఆక్సిజన్ బ్రెయిన్కి అందలేదు, బ్రెయిన్ డెడ్ అయిపోయింది, మీరు కోమాలోకి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓహ్!
మీ హెచ్బి బాగానే ఉంది, మీ హార్ట్ బీట్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఏంటంటే బాడీకి కోమాలోకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్. బ్రెయిన్. హ్మ్.
బాడీలో అన్నీ నడుస్తున్నాయి, సంవత్సరాల తరబడి కోమాలో ఉన్న వాళ్ళు ఉంటారు, బ్రెయిన్ పని చేస్తే తప్ప బాడీ అంతా బాగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైందమ్మా, బ్రెయిన్ అనేది పోయింది కాబట్టి బాడీకి సిగ్నల్స్ రావట్లేదు కాబట్టి బాడీ పనిచేయట్లే.
హ్మ్.
అంటే ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమైంది కదా ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అదే ఆక్సిజన్ మీకు కిడ్నీకి అందలేదు అనుకోండి, కిడ్నీ ఫెయిల్యూర్, హార్ట్కి అందకపోతే హార్ట్ ఫెయిల్యూర్, బ్రెయిన్కి అందకపోతే బ్రెయిన్ ఫెయిల్యూర్.
ఫెయిల్ అవుతది. హ్మ్. హ్మ్.
ఇలాగా అవయవాలు పనిచేయడానికి కూడా మనకి ఈ ఆక్సిజన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్.
కాబట్టి ఆక్సిజన్ని సం సప్లై చేసేది లంగ్స్ కాబట్టి లంగ్స్ యొక్క ఆరోగ్యం ఎప్పుడూ చెడిపోకుండా చూసుకోవాలమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్రాణాయామం అవనండి, ఫుడ్లో కొంచెం ఈ లంగ్స్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చలవ చేసే పదార్థాలు ఏసీ నుంచి దూరంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలాగే కొంతమంది ఎలర్జీస్ ఉన్న వాళ్ళు ఏంటంటే రకరకాల ఎలర్జీస్ ఉంటాయమ్మా, పాలిన్ ఎలర్జీ అని, ఫుడ్ ఎలర్జీస్, డ్రగ్ ఎలర్జీ.
హ్మ్.
ఆ ఎలర్జీలు ఏ కారణం వల్ల వస్తున్నాయో వాటికి దూరంగా ఉండి తగిన మందులు వాడుకుంటే శాశ్వతంగా కూడా దాన్ని పరిష్కారం చేసుకుని లంగ్స్ని మళ్ళీ తిరిగి ఆరోగ్యంగా తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. చేసుకోవచ్చు. సార్ మరి మన ఆయుర్వేదంలో ఎలాంటి మందులు ఉన్నాయి? లంగ్స్ ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ తీరు పనిగా సరిగ్గా పనిచేయట్లేదు అన్న వాళ్ళకి మ్, ఎలాంటి మెడిసిన్ ఉంది?
మెయిన్ వెయిట్ తగ్గకుండా చూసుకోవాలమ్మా. లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గకుండా చూసుకోవాలి.
ఓ
ఎప్పుడు బలంగా ఉండాలి అక్కడ. అందువల్ల లంగ్స్ బాగానే పనిచేస్తాయి. లంగ్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీక్ అయ్యారనుకోండి, అక్కడ ఉన్న బ్యాక్టీరియా ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక సపోజ్ ఇమీడియట్గా అటాక్ చేసి చలి వల్ల చల్లదనానికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదమ్మా. చలి ప్రదేశాలకు వెళ్ళకూడదు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు లాంటివి తాగకూడదు, చలవ చేసే పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే సిట్రస్ ఫ్రూట్లకు దూరంగా ఉండాలి. ఉండి వేడి చేసి మంచి ఆహార పదార్థాలు నైంటీ నైన్ పర్సెంట్ చలవ చేయటం వల్లే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అతి వేడి వల్ల కూడా రావడానికి అవకాశం ఉంది చాలా తక్కువ కేసుల్లో. అటువంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఎక్కువగా మనం మసాలా దినుసులు లాంటివి, అంటే లవంగాలు చాలా బాగా పనిచేస్తాయమ్మా లంగ్స్ మీద. అదేవిధంగా జిల్లేడు లవంగాల కాంబినేషన్ తోటి చేసుకునే పనిచేస్తాయి. లంగ్స్ ప్యూరిఫై అవ్వాలంటే పెప్పళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. లాంగ్ పెప్పర్ అంటారు దాన్ని, రకరకాల రూపాల్లో మనం వాడుకోవచ్చు. రకరకాల మెడిసిన్స్లో కలిపి కూడా వాడుకుంటే మనకి లంగ్స్ అనేది క్లియర్ అవుతుంది. తేనె, అల్లం రసం కూడా లంగ్స్లో ఉన్న కఫాన్ని బయటికి పంపడానికి, మీ లంగ్స్ని రిపేర్ చేసి ఊపిరితిత్తుల యొక్క శక్తిని పెంచడానికి చాలా చక్కగా పనిచేస్తాయి,
ఉపయోగపడుతుంది. ఓకే, లంగ్స్ రిలేటెడ్ ఎలాంటి ఇష్యూ ఉన్నా కానీ మీకు ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి తప్పకుండా ఫోన్ చేసి అసలు మీకు ఏంటి, ఏ మెడిసిన్ అనేది యూస్ అవుతుంది అనేది తెలుసుకోవచ్చు. Thank you so much sir.
నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.